స్తోత్రం, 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 స్తోత్రం. కృపా సత్య సంపూర్ణమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, గడచిన వారము నుండి ఈ వారం వరకు నన్ను పోషించినవు, సంరక్షించినవు, నీ శిలవ సాటున మరుగుపరుచుకున్నావు, నీ రెక్కల సాటున దాచుకున్నావు, నన్ను కాసినావు, కాపాడినావు, సజీవ లెక్కల్లో ఉంచినావు, ఆవసిన ఆరోగ్యాన్ని ఇచ్చినావు, శక్తిని బలమును ఇచ్చినావు, నీ దయగల హస్తాలతో నన్ను దీవించినావు. ప్రభువా, నీ కొందనాలు, స్తోత్రాలు. వచ్చే వారం వరకు ఇదేలాగున నన్ను కాసి కాపాడమని నీ పాదాల దగ్గర ప్రార్థించుకుంటున్నాను. పాపినయ్యా, నన్ను కరుణించు, దోషినైనా నన్ను క్షమించు, నాకు సహాయం చేయి. ఆకాశం వైపు కన్నులెత్తి చూడను కూడా అర్హత లేని ఒక ఘోరమైన పాపిని నన్ను కరుణించు దేవా. నా సజీవుడవు, నా జీవము గల తండ్రివి, నా జీవాధిపతివి, నా లోక రక్షకుడవు నా తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో నాయన, దేశంలో కుంటివారు, గుడ్డివారు, మూగవారు, దిక్కులేని అనాథ ఎంతోమంది ఉండారు ప్రభువా. వాళ్ళల్లో హేమంత్ కూడా ఒకడు తండ్రి. నీ రక్తాన్ని పోక్షించి వాళ్ళని లేవనెత్తు నాయన, ఆదరించు, కనికరించు. నేను పాపిని తండ్రి, నీ సన్నిధిలో నుండి నన్ను తోసివేయద్దు, నీ పరిశుద్ధాత్మలో నుండి నన్ను తీసివేయద్దు. నీ రక్షణ ఆనందం నాకు మరలా కలగజేయము. సమ్మాతి గల మనసు కలగజేసి నన్ను దూరపరచుము ప్రభువా. నీ కొందనాలు, స్తోత్రాలు. ఒక్కసారి నన్ను చూడయ్యా. నా బాధ ఇది, నా వేదన ఇది, నా సమస్య ఇది, నా రోగం ఇది. ఒక్కసారి చూడవా. నీకు కనికరము రాలేదా నా పైన ప్రభువా? నీ కొందనాలు తండ్రి, స్తోత్రాలయ్యా. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడగు తండ్రివి, సమాధానకర్త, నీ కొందనాలు, స్తోత్రాలు. సజీవుడా, నీ కొందనాలు తండ్రి. నాయనా, నిన్ను బాధ పెట్టిన, నిన్ను దుఃఖపరిచిన, నిన్ను గాయపరిచిన, నిన్ను శిలవెక్కించిన, నా కొరకు ప్రాణం పెట్టిన నా రక్షకుడా, నీ కొందనాలయ్యా. నా కొరకు రక్తం కార్చినావు, నీ రక్తంతో నన్ను అభిషేకించు తండ్రి. నీ రక్తం నా నడుములలో పోయి ప్రభువా, నీ రక్తం నా కాళ్ళల్లో పోయి తండ్రి. దేవా, నీ కొందనాలు, స్తోత్రాలు. మహోన్నతుడా, మహాగణుడా, పాపుల రక్షకుడా, పరిశుద్ధాత్ముడా, నీ కొందనాలు. ఆ దేవా, నీకు స్తోత్రాలు అయ్యా. దేవా, బిడ్డలు ఇడిచిపెట్టిన తల్లిదండ్రులు ప్లేట్ఫారాల మీద ఎంత అల్లాడిపోతారు. అటువంటి బిడ్డలను ఆదరించు నాయన. దేశాన్ని కాపాడు, ప్రభుత్వాన్ని కాపాడు తండ్రి, పల్లెలను కాపాడు. ఆ దేవా, ఈ దేశాల్లో ఉండే వాళ్ళందరూ నీ బిడ్డలేనయ్యా. కాసి కాపాడు తండ్రి, నీ వందనాలు. దేవా, రైలును కాపాడు, సముద్రంలో పోయే పడవను ఆశీర్వదించు, పైన పోయే విమానాన్ని ఆశీర్వదించు, వాహనాలంటను దీవించి తండ్రి బలపరచు, పరిశుద్ధపరచు. నీ కొందనాలు, స్తోత్రాలు. మహోన్నతుడా, మహాగణుడా తండ్రి, నీకు అసాధ్యమైందంటూ ఏది లేదయ్యా, సమస్తము సాధ్యమే ప్రభువా. ఏసయ్యా, నీ కొందనాలు. నాకు ఏమని వాగ్దానం ఇచ్చినావు దేవా? నీ ప్రార్థన ఇన్నే, నీ మొర ఆలకించిన, నిన్ను బాగు చేస్తానన్నావు. ఎప్పుడయ్యా, ఎప్పుడు చేస్తావు తండ్రి? పరమ తండ్రి, నీ కొందనాలు. అడుగుడి ఎవడును వెదకుడి దొరుకును, తట్టుడి తెరవబడునంటున్నావు. అడుగుతానే ఉండగదయ్యా, రోజు అడుగుతానే ఉండ ప్రభువా. ఏసయ్యా, పాప భారము పాప భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నావు. దేవా, నీ కొందనాలు. ఆపత్కాలంలో నాకు మొరపెట్టు, నీకు నేను ఉత్తరం ఇస్తానంటున్నావు. గొప్ప దేవుడవయ్యా, సర్వోన్నతుడవయ్యా, నేను ఏడిచే నువ్వు ఏడుస్తావయ్యా. అయ్యా, నీకు వందన నీకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రాలు. మహోన్నతుడా, నీకు వందనాలు. దేవాతి దేవుడవు తండ్రి, ప్రభులకే ప్రభుడవు, రాజులకే రాజు, దేవతలకే దేవుడవు తండ్రి నువ్వు. అయ్యా, నేను పాపము చేసిన తండ్రి, సైతాను శోధనలో పడి, నా ఇంట్లో ఉండే సైతాను శోధనలో పడి తప్పు చేసిన నన్ను క్షమించు, నన్ను క్షమించు, క్షమించు తండ్రి, నీకు వందనాలు. దావీదు కుమారుడా మెస్సయ్యా, నన్ను కరుణించు, నన్ను దాటిపోకాకు నాయన, నన్ను దాటిపోవద్దు తండ్రి. ఏసయ్యా, నీకు వందనాలు. దేవా, నాకు మంచి మరణం దయచేయి. నరకమంటూ ఇక్కడనే అనుభవిస్తున్నా, ఈడ కన్ను మూచే నీ రాజ్యములో కన్ను తెరిచే భాగ్యము నాకు తండ్రి. ఏసయ్యా, మంచాన కంచాన పడద్దయ్యా, పడనీయద్దయ్యా. దేవా, నాకు చూసే వాళ్ళు ఎవరు లేరు తండ్రి. దిక్కులేని ఇంటి మీద ఉన్న ఒంటరి పిచ్చుకను తండ్రి నేను. నాకు నువ్వే తోడు, నా తల్లివి నువ్వే, నా తండ్రివి నువ్వే, నా ప్రియుడవు నువ్వే, నా స్నేహితుడవు నువ్వే, నా బలము నువ్వే, నా భాగ్యము నువ్వే. నువ్వు తప్ప నా కోటవు, నా కొండవు నువ్వే, నువ్వు తప్ప నాకెవరు లేరు ప్రభువా.
యేసయ్యా, ఈ రోజంతా కాపాడినావు. రాత్రి సమయంలో నేను నిద్రించుచుండగా నా పడక చుట్టూ నీ కంచె వేసి నాకు ఎటువంటి ఇబ్బంది, శోధన, బాధ కలగకుండా కాపాడి సుఖమైన సంపూర్ణమైన ఆరోగ్యమైన నిద్రనిచ్చి ఏకోనే లేపి నీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించి నువ్వు నియమించిన పని చేసుకొనుటకు నాకు శక్తిని, బలమును, ఆరోగ్యమును, ఆశీర్వాదం నిమ్మని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్న తండ్రి, ఆమేన్.